వాక్యం అంటేనే కష్టమైపోతుంది నేటి జనాభాకి. మనోళ్ళు కావాల్సింది ఎంతవరకు వాక్యం కాదు, ఏం కావాలా? స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు కావాలా? స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు నిన్ను నీతిమంతుడిగా తీర్చలేవు స్వామి. స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు నిన్ను నీతిమంతుడిగా తీర్చలేవు, నీతిమంతుడిగా నిన్ను నిలబెట్టలేవు, నీతిమంతుడిగా నిన్ను మార్చలేవు. నీతి లేకుంటే దేవుడు నీ పక్షాన ఉండడు. ఈరోజు పరిగెడుతున్నారు మనుషులు నీతిమంతులుగా బ్రతకడం, నీతిమంతులుగా బ్రతకడం కోసం శ్రేష్టమైన వాక్కుని విందామని పరిగెత్తట్లా. నీతి కలిగిన వారుగా మేము బ్రతకాలి కనుక మంచి వాక్యపు ఉపదేశములు నడుద్దామని పరిగెత్తట్లా. స్వస్థతలు ఉన్నాయి, అద్భుతాలు ఉన్నాయి, సూచక్రియలు ఉన్నాయి, మహత్కార్యాలు ఉన్నాయి. ఒక 500 ఇస్తాడు వెళ్తే, ఎంత పెడతాడు వెళ్తే. వాక్యం కొరకు కాదు, ఆ వాక్యాన్ని విని అనుసరిద్దామని కాదు, ఆ వాక్యానుసారంగా నడుచుకుందామని కాదు. స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు నీకేమివ్వవు? నీతిని ఇవ్వవు, నీతిమంతుడిగా మార్చలేవు. నీ బ్రతుకుని నీతిగా మంతుడిగా, నిన్ను నీతిమంతుడిగా మార్చగలిగింది, నీతిమంతుడిగా తీర్చగలిగింది, నీతిని నీకు ఇవ్వగలిగింది పరిశుద్ధ గ్రంథంలో దైవాజ్ఞానబడిన దేవుని వాక్కు. ఆ వాక్కు నిన్ను నీతిమంతుడిగా చేస్తుంది, నీతిమంతుడిగా నిలబడుతుంది. నెల్లూరుకి వెళ్తున్నామన్నా, ఎందుకమ్మా అంటే స్వస్థతలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, సూచక్రియలు జరుగుతున్నాయి. ఎందుకు వెళ్తున్నావు? ప్రభు దగ్గర అంటే స్వస్థతలు, అద్భుతాలు, సూచక్రియలు జరుగుతాయి, నేను కాదనట్లేదు. అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి, సూచక్రియలు జరుగుతాయి, మేము కూడా చేస్తున్నాం అవన్నీ. వాటన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటి? నిన్ను నీతిమంతుడిగా మార్చగలిగింది ఏంటి? వాక్కు, దేవుని వాక్యం. అద్భుతాలు మేము చేస్తున్నాం, సూచక్రియలు మేము చేస్తున్నాం, మహత్కార్యాలు మేము చేస్తున్నాం, దేవుడు నామంలో చేస్తున్నాం, దైవ శక్తితో చేస్తున్నాం. అవన్నీ దేవుడికి నిన్ను సమీపంగా చేయడానికి, దేవుడికి నిన్ను దగ్గరగా తీసుకురావడానికి, దేవునిలో నిన్ను స్థిరపెట్టడానికి, నీ విశ్వాసం బలపడడానికి. బట్ నిన్ను నీతిమంతుడిగా మార్చడం అవి మార్చలేవై, నీతిమంతుడిగా తీర్చలేవై, నీకు నీతిని ఇవ్వలేవు. ఏంటయ్యా నీతిని ఇవ్వగలిగింది? ఏదయ్యా నిన్ను నీతిమంతుడిగా మార్చగలిగిందంటే దేవుని ఆజ్ఞ, దేవుని ఆజ్ఞలు, దేవుని వాక్కు, దేవుని మాట. అందుకనే మనం దేవుని వాక్యానికి పెద్దపీట వేయాలి. మనోళ్ళు స్వస్థతలు చేస్తే ఆ సేవకుడికి ఏమేస్తున్నారు? మీరు చెప్పండి అమ్మా ఒక మాట. స్వస్థతలే చేసామనుకో మనోళ్ళు వాళ్ళకి ఏమేస్తున్నారు? పెద్దపీట. అద్భుతాలు చేసామనుకో రాజసింహాసనం. మహత్కార్యాలు చేసామనుకో ఊరేగిస్తారు ఇంకా. అవునా కదా? నేను యారుకో కనబడేటట్టు నాలుగు కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఏదో ఒకటి నాలుగు స్వస్థతలు చేస్తుంటే యారికి మందిరం నిండిపోయేది కదా. వాక్యం చెప్తున్నాను, నీతిమంతుడిగా తీర్చిదిద్దే పనిలో, నీతిని నీకు ఇచ్చే పనిలో శ్రేష్టమైన దేవుని ఆజ్ఞలు వాక్యం అందిస్తున్నాను గనక ఏం రావట్లా, జనాభా రావట్లా. అదే కానీ ఊం బూం బుష్ అన్నాను అనుకో, డీమ్ డామ్ టచ్ అన్నాను అనుకో, ఎరక నా సంఘం ఏమైంది? మాయలు చేయొచ్చు, మాయలు చేయడం పెద్ద సమస్య, పడగొట్టడం నిలగొట్టడం పడగొట్టడం పెద్ద సమస్య. కొంతమంది ఈ మధ్య పౌడర్లు కూడా వాడుతున్నారంట కళ్ళు తిరిగి పడిపోవడానికి. ఏంది ఆ కచ్చిపులో అది కట్టుకొని వస్తారంట మత్తు. In the name of Jesus, in the name of Jesus అని మూతికాడికి వచ్చి అనేసరికి ఆ తగిలినాక ఏమవుతున్నారు? In the name of Jesus మీరు పడదా. ఈడు ఎప్పుడు దాకా లేడు తెలుసా? ఈయన వాక్యం చెప్పేదాకా లేడు. ఏం మత్తు దిగదేడికి. నీళ్ళు కొట్టు నీళ్ళు కొట్టు అన్న, నీళ్ళు కొట్టి మోందుడు దిగలేడు. In the name of Jesus. ఆ మధ్య ఎవడో ఒకడు దెయ్యాన్ని ఎలగొడతా ఎలగొడతా జీసస్ గెట్ అవుట్ అన్నాడంట. ఇంగ్లీష్లో దయ్యాన్ని ఎలగొడతా ఎలగొడతా జీసస్ గెట్ అవుట్ అంటే యేసు ప్రభు ఈయన చెలిపో అన్నాడంట. వీళ్ళు ఇంగ్లీష్ తగలబడా యేసు ప్రభుని దానం కొడుతున్నారు, దయ్యాన్ని ఎలగొట్టరంటే యేసు ప్రభుని ఎలగొట్టే వాళ్ళు ఎక్కువైపోయారు. ఉన్నారు ఇలాంటి వాళ్ళండి. వాక్యానికి రావట్లే ఈరోజు. వాక్యం కొరకు విశ్వాసులు రావట్లా. వాక్యం శ్రేష్టమైన వాక్యం అందిస్తానంటే ఎవరు రావట్లా. నా కాడ తంత్రాలు మంత్రాలు అంతరాలు ఉన్నాయంటే ఎరగేసుకొని పట్ట పట్టగా ఆ ఆటోలో ఇరుక్కొని ఇరుక్కొని పరిగెడతారు. ఇంకొంతమంది అయితే ఈ మధ్య వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూర్చోబెట్టుకుంటారంట వెనకల్లా. పాస్టర్ గారు ఆమెను అన్నప్పుడు నువ్వేం చేయాలా? పడిపోవాలా. లేదా పాస్టర్ గారు ఎరచేయరు అన్నప్పుడు నువ్వేం చేయాలా? చెయ్యెత్తాలా. ఉన్నారు. ఏం డ్రామాలు ఆడుతున్నారు? దేనికోసం? డబ్బు కోసం. ఇస్కరియోతు యూదాలు ఎక్కువైపోయారు. అట్లా ఉండకూడదు నా ప్రియమైనటువంటి వాళ్ళారా. నీతి కలగాలంటే దేవుని వాక్యము ద్వారా నీతి, దేవుని ఆజ్ఞల ద్వారా నీతి, దేవుని మాటల ద్వారా నీతి. దేవుని మాటలు ఎక్కడున్నాయో అక్కడ పరిగెత్తు. దేవుని నీతి నీ మీదకి వస్తే, దేవుని నీతి నువ్వు కలిగి బ్రతికితే ఆటోమేటిక్గా దేవుడు నీ పక్షాన ఉంటాడు. దేవుడు నీ పక్షాన ఉంటే నీ పట్ల ఘనమైన అద్భుతమైన సూచక్రియలన్నీ జరుగుతాయి. నీ మొదట నీకు కావాల్సిందేంటి? నీతి కొరకు ఆకలి దప్పులు కలిగిన వారు. నీతి కొరకు ఆకలి ఉండాలి. నీతి ఎలా వస్తుంది? వాక్యం, దేవుని ఆజ్ఞలు, దేవుని మాటలను బట్టి నీతి వస్తుంది. నీతి కొరకు ఆకలి దప్పులు నీకు ఉండాలి. వాళ్ళు అప్పుడప్పుడు కొంతమంది తారసపడతా ఉంటారు. నీతి కొరకు ఆకలి దప్పులు ఉండమని మనల్ని దేవుడు చెప్తుంటే పాపమీలకి శరీర సంబంధమైన ఆకలి దప్పులు తీర్చుకోవడానికి వస్తుంటారు సభలకు, కూటాలు, కూడికలకి.
వాక్యం కోసం కాదు, దేవుని వాక్యాన్ని బట్టి నీతిమంతులుగా తీర్చబడాలని కాదు, దేవుని ఆజ్ఞలు విని ఆజ్ఞానుసారంగా ప్రవర్తించి నీతిమంతులుగా తీర్చబడదామని కాదు. శరీరానుసారమైన భోజనం ఏమన్నా దొరికితే తిని తృప్తి పొంది ఇంటికి వెళ్దామని. వచ్చిన మంచి నిద్రపోయి ఆమె నాకు లేచి అంతో ఇంతో పెడితే తిని గమ్ముకెళ్ళిపోతుంటారు. నీతిమంతులుగా తీర్చబడ్డానికి కాదు వచ్చేది, నీతిమంతులుగా బ్రతకడానికి కాదు వచ్చేది. నీతిమంతులుగా తీర్చబడాలి, నీతిమంతులుగా మార్చబడాలంటే వాక్యం వినాలి, వాక్యానుసారంగా బ్రతకాలి, వాక్యానుసారంగా జీవిస్తే నువ్వేమవుతావు? నీతిమంతుడు అవుతావు. నీతిమంతుల సంతాన పక్షాన దేవుడు ఏం చేస్తాడు? దేవునికే మహిమ కలుగును గాక.